దివంగత నేత డా"వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సేవలు వెలకట్టలేనివని మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్డీ సాహెబ్ హుస్సేన్ అన్నారు. వీణవంక కేంద్రంలోని బస్టాండ్ వద్ద దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్డీ సాహెబ్ హుస్సేన్ గారు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి వారి ముఖంలో చిరునవ్వులు వెలిగించిన గొప్ప వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అని అన్నారు. పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందాలనే దేశంతో ఆసుపత్రులను అభివృద్ధి చేస్తూ 108ను ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీతో పాటు ఉచితంగా విద్యుత్ అందించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుందని అన్నారు. ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుని ప్రజలకు సుపరిపాలన అందించిన మహానేతకు జోహార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మసాడి మాధవరావు, మొలుగూరి సదయ్య, ఈదునూరి పైడి కుమార్, చదువు జైపాల్ రెడ్డి, జున్నుతుల మధుకర్ రెడ్డి, చింతల హరీష్ రెడ్డి, మాదాసు సునీల్, అడిగోప్పల సంపత్, జగన్ రెడ్డి, ఎన్డీ సలీం, సంపత్, సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన దివంగత నేత పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారి యొక్క 75వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి పెద్దలందరం ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతోటి పేద బడుగు బలహీన వర్గాలకు గుండె ఆపరేషన్ చేసుకోవాలంటే దవాఖానకు పోయే పరిస్థితి లేకుండే ఆ రోజులలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా ప్రతి గుండెను తన మనసుతో చూసి వారి యొక్క గుండె ఆపరేషన్లకు రాజీవ్ ఆరోగ్యశ్రీ తెచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. నేడు వారు మన మధ్యలో లేకపోయినప్పటికీ వారి యొక్క ఆశయాలు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఎన్ఆర్ఈజిఎస్ అయితేనేమి, సమాచార హక్కు చట్టం అయితేనేమి, ప్రతి ఒక్క పథకం రూపకల్పనలో తన యొక్క పాత్ర ఎంతైనా ఉంది. నేడు వారు మన మధ్య లేకపోవడం, వారి పథకాలను మనం ఇంకా ఇంప్లిమెంటేషన్ చేసడం, ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలనే వారు కూడా కొనసాగించడం నిజంగా శుభసూచకం. వారికి ఘనంగా ఈరోజు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి జమ్మికుంట బ్లాక్ అధ్యక్షులు ములుగురి సదయ్య గారు హాజరు కావడం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, రాబోయే రోజుల్లో వీణవంక మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.